హాయ్, హలో, నమస్తే, welcome back to my YouTube channel. So my dear friends, ముందుగా ఈ డైనమిక్ మధుర్ యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, గత వారం నేను సోషల్ అవేర్నెస్లో భాగంగా సామాజిక అంశంతో ముడిపడి ఉన్నటువంటి ప్రాథమిక వైద్యం గురించి నాకున్న పరిజ్ఞానంతో బ్రీఫ్గా ఇన్ఫర్మేషన్ని వీడియో ద్వారా ఈ డైనమిక్ మధుర్ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకైతే అందివ్వడం అయితే జరిగింది. దానికి రిలేటివ్గా పార్ట్ 2 ఈ వీడియోని మీ ముందుకు తీసుకురావడం అయితే జరుగుతుంది. కాబట్టి నాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోని పూర్తిగా లాస్ట్ ఎండ్ అయ్యేంత వరకు మీరు వాచ్ చేస్తే ఇందులో ఉన్న కంటెంట్ మీకు ఈజీగా అర్థమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోలో ఉన్న కంటెంట్ని పూర్తిగా మీరు లాస్ట్ ఎండ్ అయ్యేంత వరకు మీరు వాచ్ చేయండి. అలాగే ఈ వీడియోకి, ఈ ఛానల్కి మీరు సజెషన్ ఇవ్వాలనుకుంటే ఖచ్చితంగా కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే ఎంటర్ అయిపోదాం. Let's go. మొదటగా ఈ వీడియోలో రెండు అంశాల గురించి చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఈ వీడియోలో ఈ రెండు విషయాల గురించి మెయిన్ కంటెంట్ ఉండబోతుంది కాబట్టి. మొదటిది, first I really proud so many doctors working in authentic allopathic medicine in India. Also NMC, National Medical Council, and TSMC, Telangana Medical Council, also IMA, Indian Medical Associations. I really thank you. Moreover, మన భారతదేశంలో ఎక్కడా లేనన్ని మెడికల్ కాలేజీలు ఒక తెలంగాణ రాష్ట్రంలోనే ఉన్నాయని, మోర్ దెన్ 30 అబోవ్ మెడికల్ కాలేజీలు ఈ ఒక రాష్ట్రంలోనే ఉన్నాయని చెప్పేసి మనందరికీ తెలుసు. ఇక్కడి నుంచి సుమారు ప్రతి సంవత్సరం 8,000 నుంచి దాదాపు 10,000 మంది కొత్తగా ఐఎంఏ డాక్టర్స్, కొత్తగా ఎంబీబీఎస్ పట్టాని పొందినటువంటి జూనియర్ డాక్టర్స్ మనకైతే గత సంవత్సరం నుంచి మనం చూడడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుత విషయానికి వస్తే సుమారు దాదాపు ఒక 3-4 నెలల నుంచి తెలంగాణ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు ఐఎంఏ డాక్టర్ సహకారంతో ప్రైవేటు మెడికల్ ప్రాక్టీషనర్స్ ఎవరైతే ఉన్నారో ప్రాథమిక వైద్యం అందిస్తున్నటువంటి ప్రాథమిక వైద్య కేంద్రాలపైన దాడి చేయడము, రైడ్ చేయడం అయితే జరుగుతుంది. నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ప్రస్తుతం ఈ రైడ్స్ రూరల్ ప్రాంతంలో కాకుండా డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో సుమారు 250కి పైన ఏదైతే ప్రాథమిక వైద్య కేంద్రాలలో ఈ ప్రైవేటు ప్రాక్టీషనర్స్ మీద సుమోటోగా ఈ కేసులు పెట్టడం అయితే జరిగింది. కొత్తగా ఏర్పడినటువంటి Telangana State Medical Council autonomous body ఏదైతే ఉందో వారిని ఈ రైడ్స్ ఎందుకోసం చేస్తున్నారని ఒకసారి పరిశీలిస్తే, నేషనల్ కౌన్సిల్ వాళ్ళు తెలంగాణ స్టేట్లో ఉన్నటువంటి తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు కొత్తగా ఏర్పడినటువంటి ఈ అటానమస్ బాడీ ఏదైతే ఉందో ప్రతి రాష్ట్రంలో ఈ క్వాకరీ కావచ్చు, అలాగే అనెథికల్గా అన్సైంటిఫిక్ అలోపతిక్ మెడిసిన్స్ ఇస్తున్న వారిపై అలాంటి క్లినిక్లపై రైడ్ చేయడము, గతంలో చేస్తూ ప్రస్తుతం మన తెలంగాణలో ఉన్నటువంటి ప్రాథమిక వైద్యం అందిస్తున్నటువంటి ఈ ఫస్ట్ ఎయిడ్ ప్రొవైడర్స్ ఎవరైతే ఉన్నారో వీరిని పూర్తిగా నిర్మూలించాలని చెప్పేసి వాళ్ళైతే చెప్పడం అయితే జరుగుతుంది. మోరోవర్ ఇంకేమిటంటే వాళ్ళు చెప్పే విషయంలో ప్రాథమిక వైద్యం ముసుగులో వీళ్ళు చేస్తున్నటువంటి అరాచకమైనటువంటి అన్సైంటిఫిక్గా వీళ్ళు చేసే వైద్యం భవిష్యత్తులో చాలా రకాల దుష్ప్రభావాలు వచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి వీళ్ళు ఎగ్జాంపుల్గా వీళ్ళు రైడ్ చేసినప్పుడు వారికి దొరికినటువంటి కొన్ని రకాల మెడిసిన్స్ గురించి వాళ్ళైతే చెప్పడం అయితే జరుగుతుంది. అందులో ముఖ్యంగా non steroid anti inflammatory drugs, అలాగే గ్లూకోకార్టికోస్టెరాయిడ్స్, ఇంకా కొన్ని రకాల హైయర్ యాంటీబయాటిక్స్ వారికి మా సోదాలో ఇవి దొరికినాయని చెప్పేసి లీగల్గా వీరిపై శిక్ష అర్హులు అని చెప్పేసి కొన్ని రకాల సెక్షన్ల కింద వీరిపై కేసులు పెట్టడం కూడా జరిగింది. ఇకపోతే ఈ దాడులు ఇంకా కొనసాగుతాయి. రాబో రోజుల్లో భవిష్యత్తులో వీరు స్వచ్ఛందంగా బంద్ చేసుకోకపోతే, మీ ప్రైవేట్ క్లినిక్స్ని మీ అంతకు మీరు బంద్ చేసుకోకపోతే ఖచ్చితంగా మా రైట్స్ ఆగవు. ఖచ్చితంగా ఈ తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలకి ఒక మెరుగైన వైద్యాన్ని అందించే దిశగా మేము మా వంతు పోరాటం అయితే ఉంటుంది. కాబట్టి మీరు స్వచ్ఛందంగా బంద్ చేసుకోండి అని వీళ్ళైతే చెప్పడం అయితే జరుగుతుంది. ఇంకొక విషయం వీళ్ళు క్లియర్ కట్గా ఏం చెప్తున్నారంటే, ఏదైతే WHO norms ఏవైతే ఉంటాయో ప్రతి 1000 మంది రోగులకి ఒక allopathic doctor, senior allopathic doctor అయితే సర్వీస్ చేయాలి. అలా సర్వీస్ చేస్తున్న ఏ దేశమైనా సరే ఆరోగ్యం విషయంలో, వైద్యం విషయంలో డెవలప్ అవుతుంది అని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు చెప్పడం అయితే జరుగుతుంది ఒక సర్వే ద్వారా. సో ప్రస్తుతం వీళ్ళు ఏం చెప్తున్నారు తెలంగాణ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు అనేది ఒకసారి మనం అబ్జర్వ్ చేస్తే, మన తెలంగాణ స్టేట్లో సుమారు 30కి పైగా మెడికల్ కాలేజీలు అవైలబుల్గా ఉన్నాయి. ప్రతి సంవత్సరము ఇంతమంది డాక్టర్స్ బయటికి వస్తున్నారు కాబట్టి ఇప్పుడు ప్రతి 1000 మందికి ఒక డాక్టర్ కాదు, 800 మంది పేషెంట్స్కి ఒక డాక్టరు ఖచ్చితంగా మనకు ఆ సర్వే ప్రకారం మనకు అవైలబుల్గా ఉన్నారని వాళ్ళైతే చెప్పడం అయితే జరుగుతుంది. దీని ప్రకారము ప్రాథమికమైనటువంటి వైద్యం చేసే ఎవరైతే ప్రైవేట్ మెడికల్ ప్రాక్టీషనర్స్ అని చెప్పబోతున్నారో వీళ్ళ వ్యవస్థని పూర్తిగా నిర్మూలించాలని అటు ప్రభుత్వం వైపు అటు కోర్టు ద్వారా కూడా ప్రెజర్స్ తీసుకురావడం అయితే జరుగుతుంది. ఇది ఒకవైపు వర్షన్. తెలంగాణ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు చేస్తున్నటువంటి రైడ్స్లో ఖచ్చితంగా ప్రజలకి మేలు జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే చాలామంది హర్షిస్తున్నారు. ఇది ఒక రకమైన అంశం. అలాగే ఇప్పుడు రెండవ అంశం మనం చూద్దాం. ఫస్ట్ ఈ ప్రైవేట్ మెడికల్ ప్రాక్టీషనర్స్ వ్యవస్థ, ప్రాథమికమైనటువంటి వైద్యం అందించే ఈ వ్యవస్థ పుట్టింది, పెంచి పోషించింది ఎవరు?
ఐఎంఏ డాక్టర్లు. గ్రామీణ ప్రాంతంలో ఒకప్పుడు సుమారు దాదాపు 10,000 మందికి ఒక డాక్టర్ కూడా అవైలబుల్ లేనటువంటి పట్టణ ప్రాంతాల్లో కూడా సుమారు 10,000 మందికి 20,000 మందికి ఒక డాక్టర్ అవైలబుల్ లేనప్పుడు వారి కింద కంపౌండర్గా నేర్చుకొని 10 సంవత్సరాలు 5 సంవత్సరాలు ఐఎంఏ డాక్టర్ కింద నేర్చుకొని ఆ మెడికల్ టెర్మినాలజీని నేర్చుకొని ఆ మెడికల్ యొక్క సైన్సెస్ని పూర్తి స్థాయిలో కాకుండా ప్రాథమిక వైద్యం చేసే అంతగా నాలెడ్జ్ సంపాదించుకున్న తర్వాత ఒక 10 సంవత్సరాలు సీనియర్ అయిన తర్వాత ఆయన ఎక్కడైతే ప్రజలకి మౌలిక సదుపాయాలు లేనటువంటి అక్కడ ఉన్నటువంటి ప్రజలకి ప్రాథమిక వైద్యం అందించడానికి కోసం అతను ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ని ఫస్ట్ ఎయిడ్ కింద రన్ చేస్తూ ఉన్నాడు. ఇది సుమారు దాదాపు 40-50 సంవత్సరాల నుంచి ఈ వ్యవస్థ అయితే ఇప్పటికీ రన్ అవుతూ ఉంది. ఇక్కడ మనం ఒక విషయాన్ని ఆలోచించి చూసినట్లయితే వ్యవస్థ అనేది ఎన్నో వ్యవస్థలు ఉన్నప్పటికీ ఆ వ్యవస్థలో లోటుపాట్లు అనేది సర్వసాధారణంగా ఉంటాయి. ఆ లోటుపాట్లని అలాగే లోపాలని సరిచేయడానికి మన యొక్క కర్తవ్యాన్ని మనం నిర్వర్తించాలి. కానీ ఇక్కడ తెలంగాణ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు చెప్పే విధానం ఏమిటంటే పూర్తిగా ఈ వ్యవస్థని నిర్మూలించాలి అనుకోవడము ఎంతవరకు ప్రజలు కానీ అలా ప్రజలకి ఎన్నోళ్ళ నుంచో సర్వీస్ చేస్తూ ప్రాథమిక వైద్యంలో ఇక్కడే 24 గంటలు సర్వీస్ చేస్తున్నటువంటి వాళ్ళు ఎలా స్వాగతిస్తారు? ప్రాథమిక వైద్యం పేరుతో ప్రాథమిక వైద్యం ముసుగులో కొందరు విచ్చలవిడిగా చేస్తున్నటువంటి వారిపై మీరు ఖచ్చితంగా చట్టరీత్యా వాళ్ళు శిక్ష అర్హులే కాబట్టి వారిని ఎవరు కూడా ఉపేక్షించేది లేదు. కాబట్టి మీరు నిర్వహించినటువంటి రైట్స్లో ఎవరో కొంతమంది ఇలాంటి వైద్యాన్ని ప్రోత్సహించి చేస్తున్నటువంటి వారిని దృష్టిలో పెట్టుకొని ఎంటైర్ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాథమికమైనటువంటి వైద్యాన్ని ఇంకా జెన్యున్గా చాలా చదువుకున్న వ్యక్తులు ఇందులో వర్క్ చేస్తూ ఎంతో ప్రజలకు సేవ చేస్తూ 24 గంటలు అందుబాటులో ప్రజలకి అందుబాటులో చేరువలో ఉంటూ వారికి వైద్యాన్ని అందిస్తున్నటువంటి వాళ్ళని మీరు గుర్తించడం లేదని చెప్పేసి చాలామంది మేధావులు కావచ్చు, అలాగే విశ్లేషకులు కూడా చెప్పడం అయితే జరుగుతుంది. మీరు ఏదైతే చెప్తున్నారో ఇన్ని మెడికల్ కాలేజీలు, ఇన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ డెవలప్ అయినా వైద్యం ఇంకా మారుమూలల్లో పిహెచ్సి లెవెల్లో ఇంకా పురోగతి అయితే సాధించలేదు. ఆ విషయంలో మీరు ప్రభుత్వానికి ఎందుకు చెప్పడం లేదు? మీరు గ్రామీణ ప్రాంతంలో సర్వీస్ ఇలాంటి వాళ్ళని తీసేసి ఆశా వాళ్ళకి వీళ్ళకు ట్రైనింగ్ ఇస్తే వీళ్ళు మెరుగైన ప్రథమ చికిత్స చేస్తారని మీరు చెప్పడం ఎంతవరకు కరెక్టు? ఆల్రెడీ ప్రాథమిక చికిత్స చేసే వాళ్ళకి ఒక జీవో గవర్నమెంట్ ఇచ్చింది గతంలో. ఆ జీవో ఇంప్లిమేషన్ చేయడానికి మధ్యలో ఎన్నో ఆటంకాలు రావడం వల్ల, కొన్ని ప్రభుత్వాలు మారడం వల్ల, అలాగే ఈ శిక్షణ ఇచ్చే ఈ కార్యక్రమం మధ్యలో ఆగిపోవడం వల్ల, మధ్యలో ఇంకొన్ని సంవత్సరాలు గడువు తీసుకోవడం వల్ల ఇంకాస్త ఈ ఆర్ఎంపీ పిఎంపీ వ్యవస్థ అనేది ఇంకా పెరిగిపోవడము, వీరిలో తెలిసి తెలియని వైద్యం కొందరు చేసి ఉన్నప్పటికీ తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్ గ్రామీణ ప్రాంతంలో రూరల్ హెల్త్ పటిష్టం కోసం మీ వంతు కృషిగా ప్రభుత్వానికి ఆశా వర్కర్లకు ట్రైనింగ్ ఇవ్వడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. ఇక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి అక్కడే ఊర్లో ఉండి సేవ చేస్తున్నటువంటి, ఫస్ట్ ఎయిడ్ అందిస్తున్నటువంటి వీళ్ళకి ఇందులో చదువుకున్న వాళ్ళు ఉన్నారు, అలాగే చాలామంది యుక్త వయసులో ఉన్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళకి ఒక మంచి పారామెడికల్ ట్రైనింగ్ ఆల్రెడీ వీళ్ళకు సిలబస్ కూడా రెడీగా ఉంది కాబట్టి ప్రభుత్వానికి మీరు సలహాలు సూచనలు ఇస్తూ వీళ్ళని వాడుకోవాలి. గ్రామీణ ప్రాంతంలో మెరుగైన వైద్యం ఇంకా మనం గ్రామీణ ప్రాంతాల్లోకి ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కావచ్చు, వైద్యాన్ని పూర్తి స్థాయిలో మనం మెరుగుపరచలేము కాబట్టి ఈ ప్రైవేటు సంస్థని కూడా మనము బలోపేతం చేసి అనుసంధానం చేసి గవర్నమెంట్కి అనుసంధానం చేసి వచ్చే సీజనల్ డిసీజ్లో ప్రజలకి మెరుగైన ప్రాథమిక వైద్యాన్ని ఎలా అందివ్వాలనేది మీరు ప్రభుత్వంతో చర్చించుకుని వీరికి ఉన్నటువంటి జీవో ప్రకారము ఉన్నటువంటి సిలబస్ని పూర్తి స్థాయిలో అందరికీ ట్రైనింగ్ ఇచ్చి ఆ ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఒక క్వాలిఫై ఎగ్జామ్ పెట్టి క్వాలిఫై అయిన తర్వాత క్వాలిఫై అయిన వాళ్ళని మాత్రమే వీరికి ఒక నిర్దిష్టమైనటువంటి ఒక ప్రణాళిక పారామెడికల్లో ఉన్నటువంటి నామ్స్ ప్రకారం ఏ పరిధిలో వీళ్ళకి ప్రైమరీ ట్రీట్మెంట్ ఇస్తే సరిపోతుంది రూరల్లో అని మీరు ప్రభుత్వానికి ఎస్పెషల్లీ వైద్య శాఖకి మీరు సలహా సూచనలు ఇవ్వాల్సింది పోయి పూర్తిగా ఈ వ్యవస్థని నిర్మూలించాలి అనుకోవడము ఎవరు హర్షించరు. ఒకసారి ఆలోచించి చూడండి, ప్రాథమిక వైద్యంలో ఎవరైతే కరెక్ట్ అనేది ఒకసారి మీరు ఆలోచించి చూడండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆశా వర్కర్లకు ఇచ్చే ట్రైనింగ్ ఇంపార్టెంటా, లేకపోతే వీళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి వీళ్ళు అక్కడే నివాసం ఉంటూ అందుబాటులో ప్రజలకి అందుబాటులో ఉంటున్నటువంటి వీళ్ళైతే కరెక్టా అనేది మీరు కూడా ఒకసారి ఆలోచించండి. వీరిలో కూడా చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, యుక్త వయసులో ఉన్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళని ప్రభుత్వానికి అనుసంధానం చేసి వీరికి పెద్దగా బడ్జెట్ అయితే ఉండదు, ప్రభుత్వానికి ఎక్కడ బర్డెన్ కూడా కాదు. చిన్న ట్రైనింగ్ ఒక 6 months 1 year training ఇచ్చి ఖచ్చితంగా ఆ సిలబస్లో ఉన్నటువంటి ఆ పోర్షన్ కంప్లీట్ అయిన తర్వాత వీరికి ఖచ్చితంగా ఒక వాల్యుబుల్ ఒక ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాత ఎవరు క్వాలిఫై అయిన తర్వాత వాళ్ళకి మాత్రమే వన్ టైం సెటిల్మెంట్ కింద మీరు ఈ వ్యవస్థని పూర్తిగా వైద్య రంగంలో సిస్టమేటిక్ రూల్స్ తీసుకొని వచ్చి సిస్టమేటిక్గా వీళ్ళని ప్రాథమికమైనటువంటి వైద్యం అందించే దిశగా వీళ్ళని ప్రోత్సహించాలి. మీరు కొందరు అవగాహన లోపం వల్ల వారు చేసే లోపాలకి, వారు చేసే మితిమీరినటువంటి వైద్యానికి ఎంటర్ ఈ తెలంగాణ స్టేట్లో ఉన్నటువంటి ఫస్ట్ హెల్త్ ప్రొవైడర్స్ మీద మీ కోప ఆగ్రేషాన్ని తగ్గించుకుంటారని, అలాగే ప్రభుత్వానికి మీ సలహా సూచనలు కంపల్సరీ ఇస్తూ ఈ వ్యవస్థని మున్ముందు ప్రాథమిక వైద్యం ప్రజలకు చేరువయ్యేలా 24 గంటలు సర్వీస్ చేసేలా వీరిని ప్రోత్సహిస్తారని నేను ఆశిస్తున్నాను. అలాగే ప్రస్తుతం ప్రైవేట్ మెడికల్ ప్రాక్టీషనర్స్గా రన్ చేస్తున్నటువంటి వీరికి నా యొక్క విజ్ఞప్తి, మీరు ప్రాథమిక చికిత్స చేసే విధి విధానాల్లో చాలా ఎక్స్పర్ట్ సీనియర్ ఉండవచ్చు, కాకపోతే అథెంటిక్ పర్సన్స్ అయితే కాదు. కాబట్టి ఖచ్చితంగా మీరు మీ పరిధిలో నేర్చుకున్నటువంటి ఏవైతే స్కిల్స్ మెడిసిన్ సంబంధించిన స్కిల్స్ డెవలప్ చేసుకొని రోజు రోజుకి మీ నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకొని ప్రజలకి మెరుగైన ప్రాథమిక వైద్యం అందివ్వాలి. మితిమీరినటువంటి వైద్యం వ్యక్తి వల్ల వ్యవస్థ నాశనానికి దారితీస్తుంది. కాబట్టి ఎవరు కూడా మితిమీరిన వైద్యం చేసేదానికి ప్రోత్సహించేదానికి ఎవరు పూనుకోకండి, ప్రోత్సహించొద్దు ఇలాంటి వైద్యాన్ని. అలాగే మీ ప్రిస్క్రిప్షన్స్ కూడా విచ్చలవిడిగా ఎన్నెన్నో రంగురంగులతో ఉండడం సరికాదు. ప్లెయిన్ ప్రిస్క్రిప్షన్ ఈ విధంగా పెట్టుకోండి. మీరు ప్రాథమిక వైద్య కేంద్రాలుగా ఏర్పాటు చేసుకున్నటువంటి ఏదైతే చిన్న షెల్టర్ ఏదైతే ఉంటుందో ఆ రూమ్ని నీట్గా హైజీనిక్ ఉండేటట్టు చూసుకోండి. బయో వేస్టేజ్ నామ్స్ ప్రకారం మీరు ఇష్టం వచ్చినట్టు ఇంజెక్షన్స్, ఫ్లూయిడ్స్ విచ్చలవిడిగా ఇవ్వకండి. మీలో మీరు పోటీకి వెళ్ళకండి. మీకు ఎంత ప్రాక్టీస్ జరుగుతుందో అంతవరకు మాత్రమే చేయండి. అన్నెసెసరీగా సీరియస్ కేసులని టేకప్ చేసుకుంటూ హాస్పిటల్లో అడ్మిట్ చేసుకుంటూ మీ ఒక ఐడెంటిఫై కోసం విచ్చలవిడిగా వైద్యాన్ని అందిస్తే భవిష్యత్తులో ఈ వ్యవస్థ పూర్తిగా నిర్మూలించే పరిస్థితికి దారితీసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రస్తుతం ఈ జనరేషన్ ఎలా ఉందో మనందరికీ తెలుసు. ఎవిడెన్స్ బేస్తో ట్రీట్మెంట్ చేస్తున్నారు పెద్ద పెద్ద ఎంబీబీఎస్ డాక్టర్సే. క్లినికల్ స్టడీ చేసిన తర్వాత ఖచ్చితంగా బ్లడ్ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్స్ ఆధారంగానే పేషెంట్కి ట్రీట్మెంట్ చేస్తున్నారు. ప్రజలు కూడా, పేషెంట్స్ కూడా అలాగే ఉన్నారు. చిన్న చిన్న సిమ్టమ్స్ వచ్చినా ఎంబడే మెడికేషన్స్ తీసుకుంటున్నారు, అలోపతిక్ మెడికేషన్స్. దీని కారణంగా ఎన్నో రకాల మల్టీ ఆర్గాన్ ఫెయిల్యూర్స్ కావచ్చు, ఎన్నో రకాల దుష్ప్రభావాలు అయితే భవిష్యత్తులో వస్తున్నాయి. ప్రతి చిన్నదానికి మెడికేషన్ తీసుకోవడం, కేవలం ప్రాథమిక వైద్యం చేస్తున్న వీరి వల్లనే ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అనుకోవడం లేదు. ఎందుకంటే మెడికల్ షాప్లోకి వెళ్ళి డైరెక్ట్గా ట్యాబ్లెట్స్ తెచ్చుకొని వాడుతున్నారు. దానివల్ల మనకు తెలియకుండానే ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు ఏర్పడవచ్చు. అలాగే మెడిసిన్స్ భవిష్యత్తులో పనిచేయకపోవడం, రెసిస్టెంట్ రావడం కూడా జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ అయితే ప్రజల్లో చైతన్యం తీసుకుని వద్దాం. ప్రజలు తీసుకునే ఆహారంలో కల్తీ లేకుండా క్వాలిటీ ఉన్నటువంటి ఆహారం తీసుకోమని, అలాగే ఆరోగ్యమైనటువంటి వాతావరణంలో నివసించడం, వీటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే రోగ నిరోధక శక్తిని ప్రజల్లో చైతన్యం తీసుకొని వచ్చి రోగ నిరోధక శక్తిని పెంచుకునే దిశగా ప్రజలకి అవగాహన ప్రోగ్రామ్స్ చేయాలి. అలాగే మన భారతదేశంలో సనాతనంగా వస్తున్నటువంటి ఆయుర్వేద మెడిసిన్స్ మీద ప్రజలకి ఒక అవగాహన కల్పించాలి. ఇప్పటికీ ఇంత సైన్స్ డెవలప్ అయినా సరే కొన్ని రకాల రోగాలకి ఇంకా కొన్ని రకాల మెడిసిన్సే అందుబాటులో లేవు, కొన్ని ఆయుర్వేదిక్లో ఉన్నాయి. అలా ప్రజలకి మోటివేషన్ చేస్తూ చిన్న చిన్న సిమ్టమ్స్ వచ్చినప్పుడు మందులు వాడకుండా చిన్న చిన్న ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ చేసుకుని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని పేషెంట్కి ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ చేస్తున్న గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ఈ ఫస్ట్ హెల్త్ ప్రొవైడర్స్ ప్రజల్ని చైతన్యం చేస్తూ హెల్త్ని వారికి యొక్క ఆరోగ్యాన్ని కాపాడుతూనే వ్యక్తిగత పరిశుభ్రత గురించి, భవిష్యత్తులో వచ్చే అనారోగ్య సమస్యల గురించి వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. సో my dear friends, ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and share, subscribe my YouTube channel. నమస్తే, జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు కింద సజెషన్ ఇవ్వాలనుకుంటే కింద కామెంట్ బాక్స్లో నాకు తెలియజేస్తారని నేను ఆశిస్తున్నాను. Bye, take care. ఇంత సుదీర్ఘమైనటువంటి చర్చని విన్నందుకు మరొకసారి మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.